అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చదువు పదకొండో భాగం. రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. మామూలుగా పెళ్లిళ్లకు, వడుగులకు, శోభనాలకు పెట్టినట్టుగానే జాతీయ విద్యాలయానికి పంచాంగం చూసి ముహూర్తం పెట్టారు. సత్రానికి సున్నం వేసి తోరణాలు, రంగు కాగితాల తోరణాలు కట్టారు. సన్నాయి పెట్టారు. శేషగిరి, కామేశ్వరి పీటల మీద కూర్చుని మంత్రోక్తంగా విద్యాలయ ప్రారంభం చేశారు. అప్పుడే విద్యాలయానికి పన్నెండు మంది పిల్లలు, ఒక మాస్టారు ఏర్పడ్డారు. తర్వాత బీదకి బిక్కికి అన్నదానం జరిగింది. సాయంకాలం గ్రంథాలయం ప్రారంభోత్సవం, బహిరంగ సభ. సుందరానికి ఇదంతా చూస్తుంటే ఏదో పెద్ద ఎత్తున జరుగుతున్నట్టు, అందులో తాను కూడా పాల్గొని అలసిపోతున్నట్టు అనిపించింది. సాయంకాలపు సభకు దాదాపు ఊళ్ళో వాళ్ళు వచ్చారు. ఊళ్ళో వాళ్ళు, పై వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు. శేషగిరి జాతీయ విద్యను గురించి ఇంట్లో ఇచ్చిన ఉపన్యాసమే మరింతసేపు ఇచ్చాడు. మిగిలిన వాళ్ళు శేషగిరి త్యాగాన్ని, దీక్షని, కృషిని ప్రశంసించారు. ఒక్కొక్క ఉపన్యాసకుడు తన మామయ్యను మెచ్చుకుంటున్న కొద్దీ ఆయనలో తనకు తెలియని గొప్పతనం కనిపిస్తున్నట్టుగా తోచి సుందరం ఐదు నిమిషాలకు ఒకసారి శేషగిరి మొహం కేసి చూడసాగాడు. కానీ శేషగిరి ఇదంతా వినిపించుకున్నట్టు లేదు. హడావిడిగా తిరుగుతూ ఎవరెవరితోనో ఏమేమిటో మాట్లాడుతున్నాడు, క్షణం తీరిక లేకుండా. ఆ మర్నాడు విదేశీ వస్త్ర దహనం. శేషగిరి భార్యకు చాలా ఖరీదైన చీరలు ఉన్నాయి. శేషగిరికి ఖరీదైన కోట్లు, మల్లు పంచెలు ఉన్నాయి. వీటన్నిటిని తగలబెట్టాలనేసరికి కామేశ్వరి కంటనీరు పెట్టింది. సీతమ్మగారికి కూడా ఇది చాలా అఘాయిత్యంగా అనిపించింది. అదేమిట్రా చక్కని బట్టలు తగలేసుకోవటం, పోతే మళ్ళీ వస్తాయా? ఎంత ఎంతేసి డబ్బు పోసి కొనుక్కున్నావో కదా, మీరు కట్టుకోకపోతే పెట్టెలో దాచుంచండి, లేదు ఎవరికన్నా ఇవ్వండి అంది సీతమ్మగారు. భ్రమ, కేవలం వ్యామోహం. మహాత్ముడు ఏమన్నాడు? కుళ్ళిపోయిన పండని ఇంకొకరికిస్తామా? చాలా తప్పు, కల్మషం, దీన్ని దహించవలసిందే. అప్పుడు కానీ మన ఆత్మల్లో అంటి పెట్టుకున్న స్వార్థం కడిగేసుకుని పోదు అన్నాడు శేషగిరి. ఇంకా చాలామంది ఇళ్ల నుంచి విదేశీ వస్త్రాలు వచ్చాయి. అన్నిటికీ చెరువు గట్టున పోగేశారు. బీదా బిక్కి వచ్చి కాసేపు మొరపెట్టుకున్నారు తమకేమన్నా ఇప్పించమని. కానీ ఆ వస్త్రాలు దగ్ధమై తీరాల్సిందే, దగ్ధమే అయ్యాయి. ఆ మంటలు చూస్తున్న సుందరానికి జాతీయోద్యమం అంటే ఏదో వికారభావం కలిగింది. ఇది తప్పు, దారుణం, అన్యాయం అని వాడి అంతరాత్మ చెప్పసాగింది. ఈ మాటలే ఊళ్ళో చాలామంది నోట ధ్వనించాయి. జాతీయ విద్యాలయం, అందరూ పిలిచేది స్వరాజ్యం బడి గురించి చిక్కులు ఆరంభమయ్యాయి. అందులోకి అస్పృశ్యులను చేర్చుకోవాలా వద్దా అనే విషయం ఇళ్లల్లోనూ, అరుగుల మీద, సత్రంలోనూ, ఆఖరికి శేషగిరి మేడ మీద కూడా మీటింగులు జరిగాయి. ఇందులోకి అస్పృశ్యులను ఎందుకు తెస్తావు శేషగిరి? వాళ్ళ సంగతి తర్వాత చూద్దాం, వాళ్ళకి కావాలంటే వేరే బడి పెడదాం, అందుకని అందులోకి వాళ్ళని చేర్చకు. శేషగిరికి ఇది ఆదర్శ పతనంగా అనిపించింది. ఇంకా స్పృశ్యులు అస్పృశ్యులు ఏమిటి, అంతా గాంధీమయమైపోతుంటేను. అంతా గాంధీమయం, జగమంతా గాంధీమయం.
అయితే వద్దన్నదెవరు? ఇప్పుడు మనం అస్పృశ్యులు తెచ్చిపెట్టామో సంసారుల పిల్లలు ఒక్కరు చేరరు. కార్యవాదం కావాలి. మనం ఏ పరిస్థితి రావాలని కోరుతున్నామో అది వచ్చేసినట్టే. పని సాగిస్తే మొదలకే చెడుతుంది. ఈ వాదాన్ని సమర్థిస్తూ నలుగురు నాలుగు మాటలు మాట్లాడారు. సంస్కారం మెల్లగా వస్తుంది, తొందరపడరాదు. అసలే ప్రజల్లో ఇంకా జాతీయోద్యమం నాటుకోలేదు. పంచములు లేకపోయినా పిల్లలు వచ్చేటట్టు లేరు. ఈ ఊళ్ళో వాళ్ళకి ఏ చదువు ఇష్టం లేదు. ఇప్పుడే అస్పృశ్యులు చదువు కావాలని ఏడుస్తున్నారా ఏమిటి? ఏమిటో ఉట్టి పుణ్యానికి లేని కలతలు తెప్పించటం కానీ. శేషగిరి అందరినీ కోప్పడ్డాడు. సంకుచిత తత్వం విడవకపోతే దేశాన్ని ఉద్ధరించలేమన్నాడు. మార్పుకు జడిస్తే ఎప్పటి పరిస్థితులకు భిన్నం ఉండదు అన్నాడు. పంచముల్ని చేర్చుకోకుండా ఉండటానికి ఒప్పుకున్నాడు. అందరూ తృప్తిపడి వెళ్ళిపోయారు. శేషగిరి సీతమ్మ గారిని పిల్లల్ని ఇంటి దగ్గర దిగవిడిచాడు. తన అన్న గృహ జీవితంలో కలిగిన గొప్ప మార్పును గురించి ఆవిడ ఇరుగు పొరుగు వాళ్లతో ఈ విధంగా చెప్పింది. ఇది ఎందుకు వచ్చిందో గానీ మా అన్నయ్య మాత్రం ఒట్టి పిచ్చివాడల్లే అయిపోయాడు. తెల్లారు లేచింది మొదలు పడుకోబోయేదాకా గాంధీ గొడవ, స్వరాజ్యం గొడవను, శుచి ఆచారం లేదు కొంపలో. ఇంట్లో ఎక్కడ చూసినా గోనె పట్టాలల్లి ఈ ఖద్దరు బట్టలే. మడికి అవే, మైలకు అవే. బయట తిరగడానికి పోయి ఆ గుడ్డతోనే అన్నాన్ని కూర్చుంటుంటాడు మా అన్నయ్య. నానా అయోమయంగానూ ఉంది. ఉద్యోగం మానేశాడు కదా, పిల్లాడి చదువు కాస్త పోయింది. ఏం కానుందో ఏమో. సహాయ నిరాకరణోద్యమంలో శేషగిరి ఆరు నెలల పాటు జైలు శిక్ష అనుభవించాడు. ఆయన జైల్లో ఉన్న కాలంలో సీతమ్మగారు పిల్లలతో వదిన గారిని చూడవెళ్ళింది. కామేశ్వరి వకీలు సీతారామయ్యను బాగా తిట్టిపోసింది. ఈయనకి ఈ పాడాలోచనలన్నీ ఆ సీతారామయ్యే పెట్టాడు. చివరికి జైలుకి వెళ్లాల్సి వచ్చేటప్పటికీ ఈయన ఒక్కరే అయ్యారు. ఆయన తన ప్లేడరీ చేసుకుంటూ హాయిగా టింగు రంగాన్ని కూర్చున్నాడు. ఆయన ఉద్యోగం ఒకరు తీసేసేదా, రాజీనామా ఇచ్చేదా? మాకివి శని రోజులు వదిన, నానా అగచాట్లు పడుతున్నాం. పిల్లకేమిటో గాని నరుసు బొత్తిగా చెడిపోతున్నాడు. ఎంత చక్కగా చదువుకునేవాడు. బీడీలు కాలుస్తూ గొడ్లు కాసే పిల్లలతో తిరుగుతున్నాడు. వాడికి ఇప్పుడు చదువు రందే లేదు. ఎంతసేపటికి సంగీతాలు, పద్యాలు, పాటలు. ఊళ్ళో పని లేని వాళ్ళను పోగు చేశాడు. ఇప్పుడు ఈయన నాటకాలు ఆడతాడట. వాళ్ళ నాన్న ఆడిన నాటకం చాలనట్టు. ఆ జైలు తిండి ఆయనకు పళ్ళ రక్త విరోచనాలు పట్టుకున్నాయట. ఇరవై పౌండ్లు తగ్గానని రాశారు. ముందేం కానుందా అని తలుచుకుంటే భయంగా ఉంది అని కామేశ్వరి కంట నీరు పెట్టుకుంది. సీతమ్మ గారు వేదాంతం చెప్పింది. అంతా భగవంతుడి ఆధీనం. మనం దేనికి కర్తలంగా, ఎలా కావాలనుకుంటే అలా కాక మానదు. తన అన్న కుటుంబానికి ఏదో కోరదగని పరిణామం జరుగుతున్నట్టు తనెంతో అదృష్టవంతురాలు కావటం చేత తనకు తన పిల్లలకి అది తప్పినట్టు సీతమ్మగారు ఊహించుకుంది. అన్న కోసం విచారంతో పాటు ఈ సంతృప్తి కూడా ఆవిడకి కలిగింది. సుందరం కూడా తల్లిని ఆనుకుని కూర్చుని అత్తయ్య చెప్పిన మాటలన్నీ విన్నాడు. వాడికి మిగిలినవేవీ పట్టలేదు కానీ నరుసు విషయం చాలా విచారం కలిగించింది. ఇది వరకల్లా నరుసు తనకంటే రెండు క్లాసులు ముందున్నవాడు. ఇప్పుడు తనకన్నా రెండు క్లాసులు, మూడు క్లాసులు, నాలుగు క్లాసులు వెనకబడిపోతాడు. తను బీఏ, ఎంఏ కూడా పాస్ అయిపోతాడు. నరుసు మాత్రం మూడో ఫారం సహం చదివి మానేశాడుగానే ఉండిపోతాడు.
ఈ ఆలోచన వల్ల సుందరానికి ఆవగింజంతైనా సంతృప్తి కలగలేదు. సీతమ్మగారు పిల్లలు చేరిన కొద్దిసేపటికి నరుసు ఇంటికొచ్చాడు. ఎరా ఇప్పుడొచ్చారు అన్నాడు నరుసు. కిందటిసారికి ఇప్పటికీ వాడు చాలా మారిపోయాడు. వెనకటి బెట్టు లేదు. చాలా రోజులకు సుందరాన్ని చూసిన ఆశ్చర్యమూ లేదు. ఇంతకు ముందే వచ్చాం అన్నాడు సుందరం తనకన్నా చాలా పెద్దవాడితో మాట్లాడినట్టుగా. నిజానికి నరుసుకి వయసు లాంటిది ఏదో వచ్చింది. రా మేడ మెట్ల మీదకు పోదాం అంటూ నరుసు మేడ మెట్ల మీదకి వెళ్ళాడు. నరుసు తనను ఆజ్ఞాపించినట్టే భావించుకుని సుందరం పైకి వెళ్ళాడు. మేడ మీద నాలుగు మంచాలు, వడ్ల బస్తాలు తప్ప ఇంకేమీ లేవు. నేల మీద చాప పరిచింది. దాని మీద హార్మోనియం ఒకటి పెట్టుంది. మేడ మీద డాబాలో ఒక మూల ఆరు బయట రాటం పడి ఉంది. నూలు తీయటం లేదా అన్నాడు సుందరం. ఎన్నాళ్ళయిందో నూలు తీసి. పాడనా? వెంట అయితే అట్లా కూర్చుని తిత్తిపోయి. నరుసు మాటల ధోరణి వాలకం అంతా మారిపోయింది. వాడి మీద పల్లెటూరు ముద్ర బాగా పడింది. సుందరం గాలి పోస్తుంటే నరుసు రెండు చేతులు హార్మోనియం వాయిస్తూ నాటకాల్లో పద్యాలు, హరిశ్చంద్రలోనివి, చిత్రనళీయంలోవి, గయోపాఖ్యానంలోవి పాడాడు. నీకు రాగాలు తెలుసా అన్నాడు నరుసు. సుందరానికి తెలియదు. నరుసు పాట సుందరం చెవులకు చాలా గొప్పగా ఉంది. నాటకంలో వాళ్ళు పాడినట్టుగానే ఉంది. ఎవరు మాత్రం ఇంతకన్నా బాగా ఎలా పాడతారు? ఎంత బాగా నేర్చుకున్నావురా, ఈ హార్మోనియం వాయించడం ఎలా వచ్చింది అన్నాడు సుందరం. నరుసు సంతోషించాడు. సుందరం తనను మనస్ఫూర్తిగా మెచ్చుకుంటున్నట్టు వాడు గ్రహించాడు. వెధవ హార్మోనియం వాయించడానికి నేర్చుకోవాలి కూడానా? ఇంకా పాట అన్నావు, అది చాలా నేర్చుకోవాలి. వచ్చే ఏడు చూసుకో ఎలా పాడతానో. నాటక బృందం ఒకటి తయారు చేస్తున్నాలే, మన మాట వినే పిల్లకాయలు ఉన్నారు అన్నాడు నరుసు. నరుసు మాట్లాడుతుంటే వాడు ఎవరినో ఎందుకో అపహాస్యం చేస్తున్నట్టు సుందరానికి తోచింది. తనను చూసి తానే నవ్వుకుంటున్నాడేమో కూడా సుందరానికి తెలియదు. నిజానికి నరుసు మనఃప్రవృత్తి ఎలా పరిణమించింది ఊహించగల స్థితిలో లేడు సుందరం. నరుసుకి వాళ్ళ దేని మీద పెద్ద విశ్వాసం లేదు. ఇప్పుడు వాడు తన ఆనందం కోసం తనలోనే వెతుక్కుంటున్నాడు. వాడిలో ఉన్న పట్టుదల ఇప్పుడు మామూలు మార్గాలు వదిలేసి కొత్త మార్గాలు పడుతోంది. లేకపోతే కొద్ది మాసాల్లో వాడు ఇంత సంగీత సాధన చేయటం సాధ్యం కాదు. నరుసు ప్రయత్నాల్లో ఇంకో విశేషం కూడా ఉంది. వాడు ఇప్పుడు అచ్చంగా తన విషయమే చుట్టల్లా తన ఈడు వాళ్లను కూడగట్టి వాళ్ళందరితోనూ కలిసి ఏదో చేయాలని చూస్తున్నాడు. నాటకాలు ఆడటమే కానీ కాక సుందరం కార్యక్రమంలో పెద్ద పరీక్ష పాస్ కావటం, పెద్ద ఉద్యోగాలు చేయటం వంటివి ఉన్నాయి. కానీ నలుగురిని కూడగట్టి చేసే పని అందులో ఒక్కటి లేదు. అయితే ఈ తేడా సుందరం అర్థం చేసుకోవాలా. బహుశా నరుసుకు కూడా తనకు సుందరానికి గల తేడా అర్థమై ఉండదు. అయినా తాను చేస్తున్న పని వాడికి చాలా స్వాభావికంగా కనిపించింది. సుందరానికి మట్టుకు నిరర్థకం అనిపించింది. నరుసు ఎంత పాట పాడి ఎన్ని నాటకాలు ఆడించినా అవి మామూలు నాటకాల్లా ఉండవని, ఏదో పల్లెటూరి అమాయక ప్రజలు వీధి నాటకం చూసినట్టు చూసి సంతోషించడానికి మాత్రమే పనికొస్తాయని సుందరం నమ్మకం.
ఈ నమ్మకాన్ని బయటపెట్టి సుందరం నరుసును నొప్పించలేదు. నాలుగైదు రాగాల మీద పద్యాలు పాడి విశ్రాంతి తీసుకుంటూ నరుసు జేబులోంచి బీడీ తీసి అంటించాడు. నిజంగా బీడీలు కాలుస్తున్నావట్రా అన్నాడు సుందరం ఆశ్చర్యంతో. ఆ మాత్రం ఉండాలే అన్నాడు నరుసు. వాడి ఉద్దేశం సుందరానికి అర్థం కాల. నువ్వు పాడతావా ఏం, కాసేపు వాయిస్తా అన్నాడు నరుసు. అబ్బే నాకే రాదు అన్నాడు సుందరం. ఏదో ఒక పాట రాకుండా ఉంటుందా ఏ? ఏమీ రాకపోతే అప్పన అప్పన్న తన మనా పాడు. సుందరానికి లోపల నుంచి ఏదో దడ పుట్టింది. పాట వినటం అంటే ఎంతో ఆసక్తి కలిగింది గనక వాడికి కొన్ని పాటలు వచ్చిన మాట నిజమే. కానీ నరుసు తనను పాడమంటాడేమోనని సుందరం వణికిపోయాడు. నరుసు వాడి ధర్మం అంటూ బలవంతం చేయలేదు. మరి ఈ భాగం ముగిద్దాం, ఎందుకంటే దీనికి అంతగా ఆదరణ కనపడట్లేదు ఈ సీరియల్కి మీ దగ్గర నుంచి. అందుకనే కొంచెం ట్వంటీ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్కి తగ్గించాను. Thank you, thank you very much.